గత ఫిబ్రవరి నెలలో, 2025 ఫిబ్రవరి నెలలో ఆవిడకి ఆర్డర్ ఇచ్చారు. ఏమని? మీరు PHCలో జాయిన్ అవ్వండి, అదేవిధంగా DM&HO Srikakulam గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మీరు సదరు సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ లేడీ ఎవరైతే ఉన్నారో ఆవిడకి పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వండి, కౌంటర్ DO ఇవ్వండి, మూవ్మెంట్ ఆర్డర్ అంటారు వీళ్ళు మెడికల్ పరిభాషలో. ఇక్కడ ఈ మూవ్మెంట్ ఆర్డరు ఇవ్వండి అంటే ఆ దినము నుండి ఈ రోజు వరకు ఆవిడ కాళ్ళు లేకపోయినా మెట్లెక్కి అరిగిపోయేలా తిరుగుతుంది DM&HO గారి ఆఫీస్ చుట్టూ.
లోగో వస్తుంది.
20,000 లంచం ఇవ్వందే ససేమేరా ఇవ్వమని కరాఖండిగా చెప్పడం జరిగింది. పాపం ఆవిడ దగ్గర అంత డబ్బులు లేవండి, నా జీతాలు వచ్చిన తర్వాత అయినా కొనిస్తాను, నా దగ్గర 10,000 ఉన్నాయి, కొన్ని 15,000 అప్పో సప్పో చేసి ఇస్తాను, ససేమేరా కాదు కాదు కుదరదు అని చెప్పి సదరు DM&HO గారు, అదేవిధంగా CC గారు కూడా ఇక్కడ పనిచేస్తున్న వి సురేష్ కుమార్ అనేటువంటి CC ఇద్దరు కూడా ఈవిడికి
లోగో బటన్ వస్తుంది అరవణ. ఇది లోగో తిప్పేస్తుండే తిప్పేస్తుండే. అరవణ వస్తుంది.
ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈవిడ ఎప్పుడైతే కరాఖండిగా 20,000 కానీ ఇస్తేనే కానీ మూవ్మెంట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పేసి అన్నారో, లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఈవిడ వీరి చుట్టూ తిరగడం ఇష్టం లేక మా ACBకి మాకు నిన్న సంప్రదించడం జరిగింది.
ఒకటేటి.